Hi, hello, welcome to WAH VARU. ఏంటబ్బా ఈరోజు మా అమ్మ రాకుండా నేను వచ్చా అనుకుంటున్నారా? మా అమ్మ ఇంట్లో పని చేసుకుంటుంది అనమాట. అందుకనే నాకు మీతో మాట్లాడాలనిపించింది, అందుకనే మాట్లాడుతున్నాను. ఇవాళ నాకు వచ్చిన గిఫ్ట్స్ చూపించబోతున్నాను, ఇంకా నా డ్రెస్ చూపించబోతున్నాను, నా జ్యువెలరీ చూపించబోతున్నాను. నా జ్యువెలరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. ఇప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. నా గిఫ్ట్స్ నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా డ్రెస్ నచ్చితే మీ డ్రెస్ బాగుంది అని కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నా బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఇవి. ఫస్ట్ నేను మా అన్నయ్య, మా అక్కలు ఇచ్చిన గిఫ్ట్స్ చూపిపోతున్నాను అనమాట మీకు. ఫస్ట్ అయితే మా అన్నయ్య నాకు ఈ గిఫ్ట్ ఇచ్చాడు. మ్యాజిక్ ట్రిక్స్ బాక్స్ అంట. ఇందులో ఒక బుక్ ఉంటుంది, అది చూసి చదివి చూడాలి. ఇంకా నేను కూడా చూడలేదన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు ఇది ఇచ్చారనమాట. నాకు ఇది చాలా నచ్చింది.
ఈ గిఫ్ట్కి ఒక బాటిల్ వచ్చిందనమాట. ఇంకా ఒక కప్ వచ్చింది. ఇందులో ఇది పోసుకుని ఇందులో ఇట్లా పెట్టి ఇట్లా నొక్కితే బబుల్స్ వస్తాయి. ఇంకా ఇది నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి. ఇప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇవి చాలా నచ్చాయి, ఎప్పుడూ వాడుకోలేదు నేను వీటితో. మా అక్క వాళ్ళు పెన్ పెన్సిల్స్ ఇచ్చారు. దీనికేమో లిడ్ బాక్స్ వచ్చింది. ఇంకా బుక్ ఉన్న పెన్ను ఉంటాయి చూడండి ఇట్లా. దీనికి బుక్ కూడా ఉంది. అలాంటివి రెండు ఉన్నాయి నా దగ్గర. ఇంకా మార్కర్ ఒకటి, ఇంకా పెన్ పెన్సిల్. ఇది చూడండి ఎట్లా ఉందో దీని కలర్. ఇది బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇది చూడండి, ఇదైతే నాకైతే చాలా నచ్చింది. Pencils, sharpener, eraser, book. ఇది ఫ్రోజన్ సెట్. మా అక్క వాళ్ళకి తెలుసు నాకు ఫ్రోజన్ అంటే ఇష్టము. ఇంకా నా బర్త్డే కేక్ కూడా ఫ్రోజన్నే ఉంది బొమ్మ కూడా. నెక్స్ట్ ఇదేమో మా అక్క వాళ్ళు ఇచ్చారు. నాకు ఎప్పటి నుంచో ఇలాంటి బాక్స్ కొనుక్కోవాలని ఉంది. బార్బీది ఇట్లా వస్తుంది. క్యాల్కులేటర్, ఇంకా షార్ప్నర్ ఇక్కడే ఉంటుంది. దీన్ని ఇక్కడ ఇట్లా నొక్కితే ఇది ఓపెన్ అవుతుంది. మళ్ళీ అలాంటిదే ఇలాంటిదే ఇది కూడా. ఎందుకంటే హడావిడిలో ఉన్నారు మా అక్క వాళ్ళు, రెండు ఇలాంటివి తీసేసుకున్నారంట. అందుకని అన్నమాట నాకు ఇది నచ్చింది.
ఇవి గిఫ్ట్స్, ఇవి ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ అన్నమాట. ఇంకా ఇది మా స్కూల్లో జ్యోతి, హారిక నా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అందుకనే నేను ఇది ఇంట్లో తెచ్చుకున్నాను, పెట్టుకున్నాను. వాళ్ళు నాకు ఇది గిఫ్ట్స్ ఇచ్చారు ఫ్రెండ్స్, అందుకని నాకు ఇది చాలా నచ్చింది. ఇది మా రిలేటివ్స్ ఇచ్చారు. ఇది కూడా మా రిలేటివ్సే ఇచ్చారు. ఈ సెట్ భలే ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇది చూడండి, మా అక్క వాళ్ళు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ సెట్ ఇచ్చేసారు. ఇంకా ఇదైతే క్రౌన్ నాకైతే చాలా నచ్చింది. ఇది మా అక్క వాళ్ళు కొన్నారు. ఇది కూడా మా రిలేటివ్సే ఇచ్చారు. ఇది రిలేటివ్సే ఇచ్చారు.
అది ఎలా ఆడాలి అమ్ములు?
ఇది ఇట్లా డైస్ వస్తుంది, ఇక్కడ అన్ని కలర్స్ ఇట్లా వస్తాయి. ఇది ఇట్లా వేసి ఏం కలర్ వస్తే ఇక్కడ కలర్స్ ఉంటాయి కదా, వాటిని ఇట్లా తీసి పైన పెట్టాలి.
కలర్ బాక్స్ తీసి పడకుండా పెట్టాలా?
పడుతుందా?
నచ్చాయి అయితే నీ గిఫ్ట్స్ అన్నీ నీకు?
నాకైతే చాలా నచ్చాయి.
మరి నచ్చితే ఫ్రెండ్స్ ఏం చేయాలి?
కామెంట్ చేయాలి. బాయ్ బాయ్ చెప్పానంటే నా డ్రెస్ ఇంకా మీకు చూపించలేదు కదా. టంటడాయ్. ఇప్పుడు నా డ్రెస్, నా జ్యువెలరీ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నా బర్త్డే డ్రెస్. ఈసారి నా బర్త్డే డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది. చూడండి ఎంత బాగుందో. కింద చూడండి ఎంత, నాకైతే ఇదే నచ్చింది.
కలర్ కూడా నేను ఎప్పుడు ఈ కలర్ వాడలేదు, అందుకనే నేను ఈ ఫ్రాక్ తీసుకున్నాను. నాకైతే చాలా నచ్చింది ఈ ఫ్రాక్. నెక్స్ట్ మీషోలో నుంచి నేను నా జ్యువెలరీ మొత్తం తీసుకున్నాను. చూడండి, ఇది మా అమ్మ మీషోలో ఆర్డర్ చేసింది. మీకు మా మమ్మీ చెప్పే ఉంటుంది మీకు. చూడండి ఫ్రెండ్స్, వాచ్ వచ్చింది, గొలుసు వచ్చింది, ఇయర్ రింగ్స్ వచ్చాయి, రింగ్ వచ్చింది, బ్రాస్లెట్ వచ్చింది. నాకు వాచ్ అంటే చాలా ఇష్టము. మంచిగా వచ్చింది కదా వాచ్. ఎవరికి వాచ్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి ఫ్రెండ్స్ నా బర్త్డేకి వచ్చిన గిఫ్ట్, నేను కొనుక్కున్న డ్రెస్, నా జ్యువెలరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.